అవసరం లేదు కానీ
నేను మిమ్మల్ని నేర్పిస్తాను అనలేదు.
Mister mister don't talk, mister don't talk.
Pawan గారు, అరే నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు అయ్యా?
మీరేం నేర్పాల్సిన అవసరం లేదు. అరే గెట్ అవుట్. ఎవరైనా మాట్లాడేది మాట చెప్పేది నువ్వు.
అరే ఎలా పడితే అలా మాట్లాడి తోరాని 6 పుస్తకాలు అంటావు,
అరే నువ్వు ఎవరు అసలు నీకు ఎవరు ఫోన్ చేయమన్నా?
మరి ఏది పడితే అది మాట్లాడ.
కొంతమంది జుడాయిజం వాళ్ళు వచ్చారు. జుడాయిజం వాళ్ళు అనేది వీళ్ళంతా కన్వర్టెడ్ పీపుల్.
ఓకే.
రియల్ గా వాళ్ళు ఏంటంటే కొంచెం డీవియేట్ చేసేసి పరిసయ్యులు సద్దూకయ్యులని మనం మెస్సియా కాలంలో ఏ రకంగా వింటామో వీళ్ళు కూడా కొంతమంది పరిసయ్యులు సద్దూకయ్యులు అంటే వీళ్ళు కొంచెం ఎగ్నెస్ట్ ఉంటారు దేవుని యొక్క సిద్ధాంతానికి.
ఎవరండి?
పరిసయ్యులు సద్దూకయ్యులు జుడాయిజం వాళ్ళు.
జుడాయిజం ఉందా? మీరు ఎవరితోనైనా మాట్లాడారా సార్ ఈ మధ్య?
నేను మాట్లాడిన చాలా మంది మాట్లాడిన కానీ వాళ్ళతో ఇంకా నేను ఆర్గ్యుమెంట్ చేయదలుచుకోలేదు.
అదే చాలా మంది అంటే ఒక ఇద్దరు పేర్లు చెప్పండి సార్.
ఉన్నారు అంటే మధ్య ఈయన ఒకడు ఉన్నాడు చూడు, ఎవరు ఆయన ఒక హషేం అని బోధ చేస్తాడు చూడు.
అంటే మీరు ఎవరు ముఖాముఖిగా మాట్లాడలేదా ఎవరితోనూ?
ముఖాముఖి ఫోన్ లోనే, ఇంకా ముఖాముఖి అంటే ఎవరు కలుస్తారు అని.
ఓకే, రైట్ రైట్, చాలా సంతోషం సార్. ఇప్పుడు మీరు ఏ బేస్ మీద ఉన్నారు సార్?
అంటే ఫోన్
అంటే
ఇదే అండి, ఇంకా ఇదే అంటే పరమ తండ్రి యొక్క నిజమైన నామం అహాయ.
ఇదే ఇదే అంటే ఓహో, మీకు ఎవరు చెప్పారు సార్ అది?
అహాయ ఉంది కదా మనకు బోధ, జిఓసిసి గ్యాదరింగ్ క్రైస్ట్ చర్చ్ వాళ్ళు చెప్తారు నీకు, అమెరికాలో ఉంటారు.
అమెరికాలో ఉంటారు.
అమెరికాలో ఉంటారు. మనం ఒక్కటే కాదు, ప్రపంచం మొత్తంలో రియల్ హిబ్రూ ఇజ్రాయెల్ ప్రజలు అయితే ఎవరున్నారో వాళ్ళు దీన్ని ఆచరిస్తున్నారు.
ఓ.
Tribes, real 12 tribes Israel ఉన్నారు కదా, వాళ్ళు వేకప్ అవుతున్నారు అంత్యకాల దినంలో. వాళ్ళు ఇంతవరకు బానిసలో ఉన్నారు, వాళ్ళు వేకప్ అవుతున్నారు.
ఓకే.
అమెరికాలోని ఈ యొక్క రియల్ ట్రైబ్స్ ఇజ్రాయలీస్ ఉన్నారు, వాళ్ళు ఈ సత్యాన్ని బోధ చేస్తున్నారు. ఇంకోటి అది బిబ్లికల్ ప్రూఫ్ అది, అంటే వాళ్ళు చెప్పేది బిబ్లికల్ గా కరెక్ట్.
Okay okay.
ఇట్లా నేను ఇండివిజువల్ అంటే నా ఓనేం లేదు, మన తెలుగు ప్రజల్లో నేను ఒక ఆయన అయితే తెలుసుకున్న దాన్ని, ఇంకెవరైనా తెలుసుకున్నారంటే ఎవరైతే లేరు ప్రజెంట్.
ఓహో, మీరు ఒక్కరే ఈ సర్వసత్యాన్ని తెలుసుకున్నారు.
నేను ఒక్కనే అది అంటే ఎవరైనా ఉండొచ్చు, నాకు తెలియదు కానీ ఎవరైనా ఉండొచ్చు, అంటే నాకు టచ్ లో లేరు. నాకు టచ్ లో
అది మీరు ఆ వే కరెక్ట్ అని మీ ఇప్పుడు ఇండియాలో మీరు ఒక్కరే కదా, మరి మీరు చెప్పే వే కరెక్ట్ అని మరి ఎలాగ నిర్ధారణ సార్?
నిర్ధారణ ఏం లేదండి. నేను ఇండియాలో ఒకనే ఏం లేదు, ప్రపంచంలో అందరూ సత్యాన్ని చాలా మంది ఉన్నారు ఫాలో చేసేవాళ్ళు.
Of course.
మన ఇండియాలో కూడా ఉండరు.
అదే ఇప్పుడు ఇండియాలో తెలుగు వాళ్ళలో మీతో పాటు ఇంకా ఎవరైనా ఉన్నారా సార్? లేరంటున్నారు కదా.
అంటే ఉండదు, ఎవరో అంటే బిలీవ్ చేసేవాళ్ళు బిలీవ్ చేస్తారు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు అంటే సార్ మీ బేసిక్ ఏంటి సార్?
కొంతమంది ఏంటంటే మీలాగా
అంటే బేస్ ఏ బుక్ ని నమ్ముతారు మీరు?
బేస్ ఏం లేదండి, బైబులే మనకు. బైబుల్ హిబ్రూ ఒరిజినల్, హిబ్రూ అనేది హిబ్రూ ఒరిజినల్ లాంగ్వేజ్.
అంటే మీరు ఎవరికైనా వినే వాళ్ళకి ఇది సత్యమని వివరించి ప్రూవ్ చేసి చెప్పగలుగుతారా? లేకపోతే
నువ్వు చెప్తున్నా కదా, ఎవరికి ఎట్లా చెప్తా, మనకు లేఖనాలు ఉన్నాయి కదా, లేఖనాల ప్రకారం.
ప్రూవ్ చేసి మీ తరపు మీతో పాటు ఇంకెవరైనా ఒక్కరిద్దరు ఈ బోధ ఇప్పటి నుంచి నేను చెప్తున్నారు సార్ మీరు?
ఓ
ఈ బోధ మీరు ఎంత కాలం నుంచి చెప్తున్నారు?
అంటే నేనేమో స్పెషల్ గా దీని గురించి టీచింగ్ చేయట్లేదు నేను.
ఓకే, ఆఫ్ కోర్స్. ఇప్పుడు కనీసం ఒక్కరికైనా అంటే మీ ఇంట్లో కానీ, మీ కుటుంబ సభ్యుల్లో కానీ, పక్క వాళ్ళకి కానీ, పక్క ఊరులకు కానీ, ఇదిగో ఇది నిజమయ్యా అని ఆ లేఖనాల ద్వారా ఒక జ్ఞానవంతుల్ని దేవుని వైపు తిప్పిన అదే మీరేదైతే సత్యమైతే అనుకుంటున్నారో ఆ సత్యమే.
అంటే నేను చెప్పా ఆల్రెడీ మిర్యాలగూడ సమాజం ఉంది ఇక్కడ, వాళ్ళకి చెప్పాము.
ఎక్కడ సార్?
మిర్యాలగూడ సమాజం వాళ్ళకి చెప్పాము.
మిర్యాలగూడ సమాజం అంటే ఎవరు సార్ పేరు?
సతీష్ అని ఉంటాడు చూడు.
సతీష్ గారా? మరి యాక్సెప్ట్ చేశారా వాళ్ళు?
చేయను అంటే నేను అక్కడ నుంచి వచ్చిన వాడినే, నేను కూడా ఒకప్పుడు మెస్సియానిక్ గ్రూపే.
ఓ
నేను డైరెక్ట్ గా ఏం రాలేదండి. ఫస్ట్ మామూలు క్రిస్టియన్ నుంచి తర్వాత మెస్సియానిక్ గ్రూప్ లో మెస్సియాలో వెళ్ళి యాషువా అని అంటారు కదా మన వాళ్ళు, యాషువా అని, యాషువా మెస్సియా అని అంటారు కదా, యాషువా మెస్సియా అని చేసి తర్వాత అంటే ఒకప్పుడు ఈ సత్యాన్ని అంటే మేము ఎట్లా తెలుసుకున్నామంటే పాలకొల్లు ఒక ఆయన ఉన్నాడు చూడు, నిత్యజీవి నాయుడు.
సార్. ఆయన దగ్గరికి ఎన్నాళ్ళు వెళ్ళారు మీరు నిత్య జీవి దగ్గర?
నేను అప్పుడు ఇప్పుడు చిన్న అప్పుడు 10-15 years 50 years క్రితం వెళ్ళాం. ఇప్పుడు లేడు కదా ఆయన.
ఎక్కడికి వెళ్ళిపోయారు?
అంటే ప్రజెంట్లీ ఆయన జుడాయిజం కన్వర్ట్ అయ్యి ఏదో చేస్తున్నాను అన్నాడు, మరి తర్వాత మాకు టచ్ లో లేడు.
ఓకే.
అయితే తర్వాత మేము చాలా అంటే నా పర్సనల్ గా నేను చాలా నేర్చుకున్నాను. అంటే సత్యాన్ని కొంచెం డిగ్అవుట్ చేసి రీసెర్చ్ చేసి, అరే మనం చేసేది అని తప్పు కదా ఇది.
ఎన్నాళ్ళ నుంచి మిర్యాలగూడ సమాజం నుంచి మీరు బయటికి వెళ్ళిపోయి మీకేదో తెలిసిన సత్యాన్ని పట్టుకున్న విధానంలో ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు సార్ ఇప్పుడు?
మేము అంటే ఒక 4 years నుంచి, 4-5 years నుంచి ఉన్నాం మేము.
4-5 ఇయర్ నుంచి చక్కగా అంతా నేర్చుకున్నారా సార్?
నేర్చుకున్నా అంటే నేర్చుకునేది ఏం లేదు.
నేర్చుకునేది లేదా?
అంటే నేర్చుకున్నా అంటే నా ఓన్ గా ఇంకా అప్డేట్ అవుతుంటా నేను. నా ఓన్ గా ఏం లేదు, వాళ్ళు టీచర్స్ ఉంటారు కదా, ఇప్పుడు ఈ సత్యాన్ని బోధ చేసేవాళ్ళు, డెడికేషన్ చేసేవాళ్ళు టీచర్స్ ఉంటారు కదా.
Okay sir. Okay sir.
Online YouTube ఉంటదండి, ఏ గ్యాదరింగ్ 144 అని ఇద్దరు టీచర్స్ ఉంటారు.
ఓకే.
ఎవరు ఎల్డర్ రాకా అండ్ ఎల్డర్ లాయా అని ఇద్దరు ఉంటారు. గ్యాదరింగ్ 36 వాళ్ళు ఇంగ్లీష్ లో టీచ్ చేస్తారు.
ఓకే.
అవి నేను లిజన్ చేస్తుంటాను. స్పెషల్ వాళ్ళు జూమ్ మీటింగ్ అప్పుడప్పుడు చేస్తుంటారు, లేకుంటే స్పెషల్ క్లాస్ కూడా ఉంటాయి. మాక్సిమం యూట్యూబ్ వీడియోసే ఉంటాయి.
మంచి.
మీరు మామూలుగా
ఎవరు మీరెవరు అంటే నా నెంబర్ ఎవరు ఇచ్చారు మీకు?
మీరు మాట్లాడిన ఆ వాయిస్ రికార్డ్ నాకు వచ్చింది, అక్కడ నుంచి మీ నెంబర్ తీసుకున్నాను అన్నమాట.
ఓహో, మాట్లాడినారా? అట్లానా, వాయిస్ రికార్డ్ తీసుకున్నావా? అదే నేను నా గ్రూప్ లో వాయిస్ మెసేజ్ పెడుతుంటా అప్పుడు.
మంచిది, మంచిది. ఇప్పుడు ఒకవేళ మీరు వెళుతున్న వే ఒకవేళ పొరపాటున తప్పు అనుకోండి, సరి చేసుకోగలరా?
అంటే అంటే వెళ్తున్న వే తప్పు ఉన్నప్పుడు
ఫర్ ఎగ్జాంపుల్ నేను by birth Christian, Roman Catholic.
అవును. అవును.
అది నేను అన్వేషణ చేసినప్పుడు అనేకమైన క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఇది కాదు వేరే ఉంది అని లూథరన్ చర్చ్, అక్కడి నుంచి పెంతుకోస్తు, ఆ తర్వాత చర్చ్ ఆఫ్ క్రైస్ట్, ఇలా నేను అనేకమైన సంఘాల్లో ఏది నిజము ఏది అబద్ధమా అంటూ నేను వెతుక్కుంటూ వెళ్ళాను.
అవును. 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 అవును.
నాకు సత్యం కావాలి. ఒకే బైబిల్ కానీ అనేకమైన విధానాలు ఉన్నాయి కాబట్టి ఏ విధానాలు కరెక్టో ఆ విధానాలు నేను వెతుక్కున్నాను, నేను ఫిక్స్ అవ్వలేదు. అలాగా యెషువా మెస్సియా నామంలో నేను సమర్పించుకొని సువార్త ప్రకటించేశాను అదే పాలకొల్లులో. సో అవునండి, అవునండి.
మీరా?
2003లో బయటకు వచ్చి నేను కూడా సత్యాన్ని అన్వేషణ చేస్తూ ఉన్నాను. సో అలాగా
మీరు పాలకులలో ఉన్నారా?
అవునండి, అవునండి. 96, 97 ఆ ఏరియాలో 2003 వరకు ఉన్నాను.
నిత్యజీవి నాయుడు దగ్గర ఉన్నారా మీరు? ఎట్లా?
నేను ఎస్ఎం నాయుడు గారి దగ్గర ఉన్నానండి.
అదే ఎస్ఎం నాయుడే అన్నానా ఎవరు తమ్ముడా?
నాన్నగారు.
మరి నాన్న కదా. ఓహో, మేము కూడా అప్పుడు ఎస్ఎం నాయుడు అక్కడ ఉన్నప్పుడే వెళ్ళామండి.
ఓకే, షూర్ సార్, అదే ఓకే, నైస్, thank you. అయితే నేనేమంటానంటే సార్, ఏదైతే ఇప్పుడు నేను ఉన్నాను సార్, నాకు ఏదైతే తెలిసిందో అదే సత్యమని నేను అనుకోను.
నేను కూడా అదే అనుకున్నాండి. నాది నేను చెప్పి నేను అనుకోను.
అలాగా నా మాట కొంచెం వినండి.
నేను చాలా
ఇప్పుడు ప్రస్తుతాన్ని నేను ఏదైతే అనుకుంటున్నానో దానికి కాదు ఇంకొక సత్యం ఉందని లేఖన ఆధారంలో నుంచి ప్రూవ్ ఎవరైనా చేస్తే నేను ఆ సత్యాన్ని అంగీకరించి నేను నా బిడ్డలకి నేర్పించుకుంటూ నేను నాకు సత్యమైన వేలో దేవుడు చెప్పిన మార్గంలో వెళ్ళాలని ఆశపడతాను.
అవును, అంతే అండి, మన జీవితం అదే.
అలాగే మీరు కూడా అలాగే ఉన్నారా అంటున్నాను.
అవును, మేము సత్యం ఏదైతే అప్డేట్ అవుతుందో దాన్ని అప్డేట్ చేస్తూనే ఉన్నాం. ఏదైనా తెలియని విషయాలు ఏమైనా ఉంటే దాన్ని అప్డేట్ చేస్తూ ఉన్నాం.
ప్రస్తుతానికి మీరు ఏదైతే
అంటే ఇప్పుడు
ప్రస్తుతానికి మీరు ఏదో ఒక బోధలో ఉన్నారు కదా, అది ఒకవేళ పొరపాటు అయితే సరి చేసుకునే విధానం మీ దగ్గర ఉందా సార్?
అవును అవును, పొరపాటు అయితే ఫిక్స్ అయిపోవడం ఏం లేదు ఇక్కడ.
ఫిక్స్ అయిపోయారా అంటున్నాను. ఇప్పుడు ఒకప్పుడు యెషువా మెస్సియా అని మేము ప్రకటన చేసేవాళ్ళం.
అవును,
ఇప్పుడు అప్డేట్కి ఏదొచ్చిందంటే లైక్ తిమోతి గారు, విజయ్ అన్నయ్య, ఇంకా అనేక మంది సహోదరులు చర్చలు రీసెర్చ్లు చేయడం, ప్రశ్నించుకోవడం వల్ల యెషువా మెస్సయ్య కాదు అనే ఒక ప్రమోషన్కి వచ్చారు అందరూ.
యెషువా మెస్సియా కాదు, లేకపోతే యెషువా సర్వలోకాల సృష్టికర్త ఒక్కరే కాదు అనే ఒక ఆలోచనకు వచ్చారు.
అది ఓకే.
ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనకు వచ్చారు.
మేము అంటే ఓకే, మీరన్న ప్రకారంగా వాస్తవమే. ఇప్పుడు ఏంటి,
అలాగే మీరేమైనా ఫిక్స్ అయిపోయారా లేకుంటే?
లేదు లేదు లేదు, నేను చాలా దానిలో అప్డేట్ అయి ఉన్నాను. అంటే ఎప్పుడెప్పుడు కొత్త కొత్త విషయాలు ఏమైనా ఉంటే వాళ్ళ యొక్క మన ప్రీచర్స్ ఉన్నారు కదా, వాళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారు.
Okay, thank you sir. ఇప్పుడు నేను ఒక చిన్న, అంటే మీరు ఏమి నేర్చుకున్నారో నేను తెలుసుకోవడానికి ఒక విషయం అడగొచ్చా?
అడగొచ్చండి, తప్పే లేదు. మీరేం అడగవచ్చు, మీరేం నేర్చుకున్నారో చెప్పవచ్చు, నేను కూడా చెప్తాను.
చాలా సంతోషం. ఇప్పుడు బైబుల్ అనేది ఇప్పుడు ఏదైతే బైబిల్ సొసైటీ వాళ్ళు ప్రింట్ చేశారో ఆ బైబిల్ మీరు నమ్ముతున్నారా?
లేదండి, చాలా చాలా యాడ్ చేశారు కదా, చాలా చాలా యాడ్ చేశారు కదా వాళ్ళు.
Okay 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 okay, right right. అంటే ఈ బైబిల్ సొసైటీ వాళ్ళు ఇచ్చింది పూర్తిగా మీరు దాన్ని యాక్సెప్ట్ చేయరు.
అంటే వాళ్ళు ఏం చేశారంటే, ఇప్పుడు ఏదైతే ఉన్నారో బైబుల్ లేఖనాలు ఏదైతే దేవుడు ఇచ్చాడో ప్రవక్త రాసింది యాజ్ it print చేశారు. కానీ కొన్ని చోట్ల రీప్లేస్మెంట్ చేశారు. ఇప్పుడు నేమ్ గురించి కొన్ని లేఖనాలను వాళ్ళు మ్యానిపులేట్ కూడా చేయడం జరిగింది. రెండు రకాలు ఉన్నాయి దానిలో అట్లా.
Okay, right sir, right sir. Next time మనం మాట్లాడుకున్నప్పుడు ఎక్కడెక్కడైనా మ్యాన్పులేట్ చేస్తారా అవి మీరు నాకు చెప్పిద్దరు కానీ
అదే కొన్ని చోట్ల చెప్పవచ్చు.
వింటాను, నేను కూడా వింటాను అఫ్ కోర్స్. రైట్. ఇప్పుడు ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి గ్రంథము మీరు ఏదైతే అప్గ్రేడ్ అయ్యి నేర్చుకోవాలనుకుంటున్నారో నేర్చుకుంటున్నారో ఆ గ్రంథం పేరేంటి సార్?
కొన్ని చోట్ల. ఏ గ్రంథం? మన ఉన్న బైబిలే కదా,
మరి ఇది తప్పులు కదా, మరి ఈ తప్పులని ఏ బేస్ చేసి మీరు ఇది తప్పులు అని?
బైబిలే కదా. బైబిల్లో అది కాదండి, ఇప్పుడు బైబిల్లో మనకు ఫస్ట్ తోరా ఉంది కదా, తోరా మనకు ఉన్నాయి కదా, తోరా ధర్మశాస్త్రం ఆరు ఉన్నాయి కదా మనకు ఖండాలు.
ఓహో, ధర్మశాస్త్రాలు ఆరా సార్?
అంటే మనకు ఇవ్వబడినవి దానిలో బైబిల్లో 6 ఉన్నాయి. కానీ మనకు బయట ఇంకా మోషేకు తెలియజేసింది మోషే వేరే గ్రంథాలు రాశాడు. అవి మనకు ఈనాక్ అని, బుక్ ఆఫ్ జుబ్లీస్ అని కొన్ని బుక్స్ ఉంటాయి. దానిలో మనకు పరమతండ్రి యొక్క సంబంధించిన క్యాలెండర్ షెడ్యూల్స్, పరమతండ్రి యొక్క నియమ కాలాలు అంటే దీనిలో కనబడతాయి. కానీ క్యాలెండర్ షెడ్యూల్స్ ఇంకా ఫర్దర్ గా ఇంకా ఎక్కువ అడ్వాన్స్ అనేది మనకు కనబడుతుంది దాంట్లో. ఈనాకు
మీరేమనుకుంటున్నారంటే తోరాలో అంటే తోరా అంటే ఏంటో ఒకసారి ఓకే, మీరేమంటున్నారు అంటున్నాను.
ధర్మశాస్త్రాన్ని తోరా అంటారు కదా వీళ్ళు. 6 గ్రంథాలు ధర్మశాస్త్రం అని తోరా అని ఎప్పటి నుంచి పిలుస్తున్నారు ఇప్పుడు వాళ్ళు జుడాయిజం వాళ్ళు
金子金子置いてください。
మీరేమి నేర్చుకున్నారు అంటున్నాను సార్. వాళ్ళు
మేము నేర్చేది ఏం లేదండి. ఇప్పుడు ఆరు ఖండాలు ఉన్నాయి కదా, 6.
చెప్పరా ఒకసారి?
ఇప్పుడు మనకు ఏదైతే ఆది కాండము, నిర్గమ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయ ఇవి ఉన్నాయి కదా, మనకు ఫస్ట్ నుంచి ఉన్నాయి కదా.
మీరు ఎన్నాళ్ళ నుంచి ఈ తోరా అనే పదం విన్నారు?
ఏదైతే ఎప్పుడో నుంచి మెస్సియానిక్ టర్మినాలజీ నుంచి విన్నాం అది ఎప్పుడో నుంచి. కానీ
అంటే తోరాలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి సార్?
ఉన్నాయి, ఇప్పుడు మనకు ఉన్న మన దగ్గర ఉన్నాయి అంటే వాళ్ళు ఏదో రాసుకున్నారు జుడాయిజం వాళ్ళు, ఏదో తల్మూడు మిడ్రాసు అని ఏదో కథ కథ రాసుకున్నారు. అవన్నీ కల్పితమైన బుక్స్ అండి అవి. దాన్ని ముట్టుకుంటే నీకు బైబిల్ అర్థం కాదు.
ఓకే ఓకే, ఇప్పుడు నేను అంటున్నది ఏంటంటే తోరా అంటే ఏంటి, మీరు ఏం నేర్చుకున్నారు అని
తోరా అంటే ధర్మశాస్త్రం అండి.
ఓకే,
ధర్మశాస్త్రం అంటే ఏది మనకు ఏదైతే బైబిల్లో ఉన్నాయో ఫస్ట్ ఏదైతే బుక్లు ఉన్నాయి కదా, ఆది కాండము, నిర్గమ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, ఈ కాండాలు ఉన్నాయి కదా
అవి ఎన్ని కాండాలు సార్ అవి?
మనకు ఉన్నాయి కదా. ఎన్ని ఎన్ని ఉన్నాయి ప్రజెంట్లీ? ఆది కాండము, నిర్గమకాండము, ఆది కాండము, నిర్గమకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండం ఉన్నాయి కదా.
సార్ మీ వయసు ఎంత ఉంటుంది సార్?
ఈ నాలుగైదు కాండాలు ఉన్నాయి కదా.
మీరు ఎన్నాళ్ళ నుంచి బైబిల్ చదువుతున్నారు అన్నారు?
ఉండండి, ఇప్పుడు ఐదు ఐదు నాలుగు కాండాలు ఉన్నాయి కదా, అవే ధర్మశాస్త్రం. అంటే
మీరు ఎన్నాళ్ళ నుంచి బైబిల్ చదువుతున్నారు అంటున్నాను.
మనం చదువుతున్నాంలే ఎప్పుడో నుంచి.
మీరు నేను మీ పేరేంటి సార్?
చెప్పండి చెప్పండి, ఇబ్బంది లేదు, చెప్పరాదు.
మీ పేరు?
నా పేరు పవన్ అండి.
పవన్ గారు. మీ వయసు ఎంత ఉంటుంది సార్?
నా 40 సంవత్సరాలు ఉంటుంది.
40? నేను ఒక మాట మాట్లాడుతున్నాను ఏంటంటే,
చెప్పండి, ప్రాబ్లం లేదు, చెప్పండి, ఇబ్బంది లేదు.
నేర్చుకునేది ఏదో పూర్తిగా నేర్చుకున్నాం అనుకో, ఎదుటి వ్యక్తులకి చెప్పడానికి మనకి వాళ్ళకి మనం ప్రజెంటేషన్ చేస్తున్నప్పుడు సరైన మార్గంలో వాళ్ళని పెట్టడానికి దేవుడు మనకు మంచి అవకాశం ఇస్తారు.
ఇప్పుడు మీరు అక్షరాలు నేను ఒకటి చెప్తా. సురేష్, మీ పేరు సురేష్ ఏమన్నారు?
కిషోర్ సార్ నా పేరు.
కిషోర్, కిషోర్, ఈ అక్షరాలు బైబిల్లో ఎన్ని వచనాలు ఉన్నాయి, ఎన్ని గ్రంథాలు ఉన్నాయి?
మిమ్మల్ని టచ్ చేయలేదు నేను.
నేను చెప్పేది వినండి ఒక్క నిమిషం. బైబిల్లో ఎన్ని వచనాలు ఉన్నాయి, ఎన్ని గ్రంథాలు ఉన్నాయి, ఎన్ని ఆయన రాసిండు, ఇవన్నీ జనరల్ నాలెడ్జ్ సంబంధం మనకు అవసరం లేదు ఇక్కడ. నేను ఒక 4 ఉండొచ్చు, 5 ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు, అది సెకండరీ ఇష్యూ.
అదే మీరు 6 కూడా అన్నారు కదా
అదే అంటారు. నేను ఏదో వస్తది చెప్పిన మాత్రం నువ్వు 6 అన్నా 5 అని చెప్పడం కాదు.
సార్. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఒక విషయం వింటాను.
నేను చెప్పేది వినండి.
మీరు ఒక వాయిస్ బయటికి వదిలినప్పుడు దాని బేసిక్ నాలెడ్జ్ కూడా లేకపోతే
ఇప్పుడు అది కాదు నేను చెప్పేది వినండి. అంటే నేను
తప్పులో నడిచేదే కాకుండా తప్పు మార్గాన్ని అవలంబించిన వాళ్ళము సరికొత్త మార్గాన్ని దారి మళ్లించిన వాళ్ళము అవుతాం, మీరైనా నేనైనా.
కరెక్టే, నేను చెప్పేది వినండి ఒక నిమిషం. ఇక్కడ మనోళ్ళు తప్పు చేసేది అదే. ఈ యొక్క జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ లాగా క్రిస్టియన్స్ వాళ్ళు చేస్తారు కదా, ఆ టైప్ లో మనం ఏదో చెప్తాం, ఒక 6 5 ఏదో చెప్తాము.
చాలా పొరపాటు, అలాగొద్దు.
దాన్ని అట్లా
అలాగ అవే తెలియనప్పుడు ఇంకా మిగతా విషయాలు ఏం మాట్లాడతాం సార్ పవన్ గారు?
ఆహా అది కాదండి, ఆహా అది కాదు.
రెండో విషయం, మీ దగ్గర ఉన్నది ఏదైతే తోరా అన్నారో మీ దగ్గర ఉందా?
తోరా బైబిలే కదా మనకున్నది.
మీరు ఏమనుకోద్దే, మీతో ఇంతసేపు మాట్లాడాను కదా.
మీరు చెప్పండి, మీరేమి అసలు ఏం అనుసరిస్తారు, మీ ఉద్దేశం చెప్పండి.
అది పక్క నుంచి అండి, ఎందుకంటే మీరు మీతో ఏదో నాలెడ్జ్ ఉంది, మీ కొన్ని విషయాలు తెలుసుకుందామని మీకు కాల్ చేశాను.
అది కాదు బ్రదర్, ఇప్పుడు నేను చెప్పేది వినండి.
ఒక మా వినండి, మీరు నా మాట వినండి.
మీరు
మీ దగ్గర ఏదో మీ వాయిస్ విని ఏదో కొత్త మాట వస్తుంది, అదేంటో విందామని నేను ఫోన్ చేస్తే అసలు ఆ తోరా అనే దానికే సరిగా మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. నేను నెక్స్ట్ టైం ఫోన్ చేస్తాను, వీలైతే వాటిని నేర్చుకొని చెప్పడానికి ప్రయత్నం చేయండి.
మీరు
ఏది తెలియకోకుండా
మీరు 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 నాకేం నేర్పాల్సిన అవసరం లేదు. కానీ mister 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 don't talk, mister don't talk.
నేను మిమ్మల్ని నేర్పిస్తాను అనలేదు Pawan గారు. Pawan గారు, అరే నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావయ్యా స్వామి?
మీరేం నేర్పాల్సిన అవసరం లేదు. అరే గెట్ అవుట్. ఎవరైనా నువ్వు మాట్లాడేది మాటలు చెప్పేది నువ్వు.
అరే ఎలా పడితే అలా మాట్లాడి తోరా అంటే అంటావు,
అరే నువ్వు అసలు నీకు ఎవరు ఫోన్ చేయమన్నా?
ఏది పడితే అది మాట్లాడే.